Hello friends, welcome to my channel Rajikalyan 9488. Tiger prawns రొయ్యల కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. నేను ఇంతకు ముందైతే నాన్ స్టిక్లో చేశాను. నాన్ స్టిక్లో చేస్తే ఒక టేస్ట్ ఉంది, దానికంటే ఇలాగ మామూలు ఐరన్ తవా లాంటి దాంట్లో చేసుకుంటే ఈ టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంది. మీరు ఒకసారి తప్పక ట్రై చేయండి. నాన్ స్టిక్లో కంటే ఇలాంటి తవాలో చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ముందుగా టైగర్ ప్రాన్స్ని శుభ్రంగా వాష్ చేసుకుని నరాలు కూడా తీసేసుకోండి. నరాలు కొంతమంది అంటారు, నరాలు ఇంతకుముందు తెలియనప్పుడు తీయకుండా తిన్నాం కదా, ఇప్పుడు తింటే ఏమైంది అన్న. నేను అదొకటి గమనించాను. ఆ నరాలు తీసి తింటే మనకి డైజెస్టివ్ సిస్టమ్ చాలా చాలా బాగుంది. ఆ నరాలతో తింటేనే ఏమైందంటే కడుపులో నొప్పి రావటం అలా జరిగినాయి. కానీ నరాలు తీసి తింటే అసలు డైజెస్టివ్ సిస్టమ్కి ఈజీగా డైజెస్ట్ అయిపోతాయి. నేను అదొక్కటి గమనించాను. టైగర్ ప్రాన్స్ మామూలుగా ప్యాన్ మీద కొద్దిగా ఆయిల్ వేసి బాగా నీళ్ళన్నీ పోయేదాకా ఎగిరించి పక్కన పెట్టుకుని, అప్పుడు ఉల్లిపాయ బాగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా వేసుకుని దంచింది వేసుకుని అప్పుడు కలిపేసుకుని టైగర్ ప్రాన్స్ కూడా వేసి ఉప్పు కారం కొద్దిగా మసాలా వేసుకుని కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాము. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి ఈ టైగర్ ప్రాన్స్ పెద్దగా. మీరు ఇప్పుడు దాకా ట్రై చేయకపోతే ట్రై చేయండి తప్పక. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లే, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, subscribe my channel.